మాచర్ల నియోజకవర్గంలో అరాచక శక్తుల పేరు చెబితే గుర్తొచ్చేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆ తర్వాత మరో అరాచక శక్తి తురకా కిషోర్ అని రాష్ట్రం మొత్తం తెలుసు. ఇలాంటి దుర్మార్గుడిని జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనలో చట్టాలను తుంగలో తొక్కి కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. తురకా కిషోర్పై మూడు హత్యాయత్నం కేసులతో పాటు మరో ఏడు కేసులున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ప్రజాస్వామ్యాన్ని కూలదోసే విధంగా ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులను భయభ్రాంతులకు గురిచేసి నామినేషన్లు వేయకుండా చంపేస్తామని బెదిరించిన కరడుగట్టిన నేరస్తుడు తురకా కిషోర్. మాచర్లలో జరుగుతున్న తురకా కిషోర్ ఆగడాలను పరిశీలించేందుకు వెళ్లిన M L A Bonda Umamaheswararao, high court advocate పారా కిషోర్లపై తురక కిషోర్ హత్యాయత్నానికి పాల్పడి వారి కారును ధ్వంసం చేశాడు. మాచర్లలో మారణకాండకు ఆజ్యం పోశాడు. ఇలా టీడీపీ నేతలపై హత్యాయత్నానికి పాల్పడిన తురకా కిషోర్ను జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చి సన్మానించాడంటే అరాచక శక్తులపై జగన్కు ఎంత ప్రేమో అర్థం పడుతుంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారున టీడీపీ కార్యాలయం దహనం కేసులో తురకా కిషోర్ ప్రధాన పాత్ర పోషించాడు. టీడీపీ నేత కేశవరెడ్డిని కారుతో ఢీకొట్టి చంపేస్తామని బెదిరించాడు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసి వైసీపీకి మాత్రమే ఓటు వేయాలని అడ్డగోలుగా వ్యవహరించాడు. పాల్వాయ్ గేటు పోలింగ్ ఏజెంట్ నంబూరు శేషాద్రిపై తురక కిషోర్ దాడి చేసి రక్త చరిత్రకు నాంది పలికాడు. పోలింగ్ మరుసటి రోజు ఇనుపరాడ్లు, మారణాయుధాలతో మాచర్ల పట్టణంలో స్వైరవిహారం చేయడంతో పాటు అడ్డొచ్చిన సీఐ నారాయణ స్వామిపై సైతం తురక కిషోర్ దాడి చేయడంతో పాటు హత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఇలాంటి నరరూప రాక్షసుడికి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నేతలు మంచివాడు, గొప్పవాడు, మానవతావాది, సౌమ్యుడు అని సర్టిఫికెట్ ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఇలాంటి అరాచకవాదుల సహకారంతో ఏం చేయాలని చూస్తున్నాడో స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే నరరూప రాక్షసుడు తురక కిషోర్ చేసిన ప్రతి దుర్మార్గానికి ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్ష పడాలి. అతనిలా మరో వ్యక్తి అరాచకాలకు పాల్పడాలంటే భయపడిపోవాలి. అప్పుడే ప్రజాస్వామ్యంలో ధర్మం, న్యాయమనేవి నిలబడతాయి.